ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమ, క్రీం క్రీం మహాకాళికాయ నమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. క్రీం క్రీం మహాకాళికాయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమ. ద్రాం దత్తాత్రేయ నమ. జై గురు దత్తాత్రేయ. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలీక వాటి ప్రభావం అంతా కూడా ధనయోగాలు ఏ రకంగా ఇవ్వబోతున్నాయి, ప్రధానమైన గ్రహాలు రాహు మరియు శనీశ్వరుడు, కేతువు, బృహస్పతి అంతా కూడా ఎటువంటి ధనయోగాలు ఇవ్వబోతున్నాయని విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానమైన గ్రహాల్లో మనకు శుక్ర భగవానుడు కూడా రాజయోగ కారకుడు. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ధనయోగాలు ఏ రకంగా రాబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. వాటికంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహాల యొక్క స్థితిగతి, వాటి గమనం మేరకంతా కూడా, వాటి భ్రమణం మేరకంతా కూడా వివిధ రాశుల్లో మారడం వల్ల ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఈ పరిష్కారం చేయడం వల్ల ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది. మీరంతా కూడా మేము చెప్పిన పరిష్కారాలంతా కూడా తూచా తప్పకుండా పాటించండి. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర్య యోగం కలిగిస్తుంది. ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాల యొక్క గమనం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. మీ జాతకాన్ని అంతా కూడా జ్యోతిష్య సిద్ధాంతాలతోటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగము, ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానమైన గ్రహాలు అన్నీ కూడా చూసుకుంటే శనీశ్వరుడు, రాహువు, బృహస్పతి, కేతువు మరియు శుక్ర భగవానుడు అంతా కూడా రాజయోగ కారకులు అవుతారు. ఏంటంటే ఈ యొక్క గ్రహ గోచారంలో ఎక్కువ కాలం అంతా కూడా వీటి ప్రభావం అంతా కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా గోచార చక్రంలో అంతా కూడా ఎక్కువగా ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానమైన గ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపబోతున్నాయి, ఏ రకంగా ధనయోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా గోచారీత్యా గ్రహస్థితి ఈ రకంగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవానుడు, అంగారకుడు, బుధుడు, శుక్రుడు అంతా కూడా చూసుకుంటే జనవరి 1వ తారీఖు నుంచి మనకంతా కూడా ధనుసు రాశిలో ప్రవేశం చేసి ధనుసు రాశిలో చతుర్గ్రహ కూటమితో సంభవం జరుగుతుంది. మరి జనవరి 15వ తారీఖు నుంచి చూసుకుంటే సూర్య భగవానుడు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మకర రాశిలో ప్రవేశం చేయడం, మకర సంక్రమణం అంతా కూడా 15వ తారీఖు అంతా కూడా సంభవిస్తుంది. మరియు బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశిలో అంతా కూడా ఈ డిసెంబర్ 5వ తారీఖు నుంచి, డిసెంబర్ 5వ తారీఖు నుంచి మనకంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం, అంటే తిరోగమనంలో అంతా కూడా సంచారం చేసి ఇక్కడంతా కూడా స్థిరంగా ఉంటారు. మరి జూన్ 14వ తారీఖు దాకా, జూన్ 14వ తారీఖు తర్వాత మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసి అక్కడ స్థిరంగా ఉండడం జరుగుతుంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా గ్రహ గోచారంలో ప్రకారంగా ఏ రకంగా ఉండబోతుంది? ప్రధానంగా రాహు అంతా కూడా ఏప్రిల్ 14వ తారీఖు నుంచి అంతా కూడా ఈ యొక్క కుంభరాశిలో ఉండి వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటారు. మరియు కేతు కూడా సింహరాశిలో ఉండి ఈ యొక్క ఏప్రిల్ 14వ తారీఖు తర్వాత వక్రగతి సంచారం అంతా కూడా జరుగుతుంది. శనీశ్వరుడు అంతా కూడా వక్రగతి త్యాగం చేసిన తర్వాత రుజుమార్గంలో అంతా కూడా పయనం చేయడం మనకి మంచి ఫలితాలుగా ఇవ్వడం జరుగుతుంది, శుభమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీనరాశిలో శనీశ్వరుడు సంచారం జరుగుతుంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి అదృష్ట యోగాలు సిద్ధిస్తాయి, ఎటువంటి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, అష్టైశ్వర ప్రాప్తి రకంగా జరుగుతుంది, ఏ వ్యాపారం వాళ్ళకి ఏ ఉద్యోగం వాళ్ళకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరిస్తే కనుక ధనయోగాలు సిద్ధిస్తాయి, ఏం పరిష్కారం ఆచరించాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీనరాశి జాతకులకి 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీనరాశి జాతకులకంతా కూడా ఏలినాటి శని ప్రభావం ఉంది కావున శనీశ్వరుడికి రాహుకి జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం, విశేషంగా నవగ్రహాలకంతా కూడా ప్రదక్షిణాలు చేయడం, శనీశ్వరుడికంతా కూడా ప్రీతికరంగా శనివారం శనిహోరలో నలవను దానం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. పరమేశ్వరుడు ప్రీతికరంగా భస్మాభిషేకం ప్రతినిత్యం కూడా ఆచరించాలి. ఇక నల్ల నువ్వులతోటి పరమేశ్వరుడికంతా కూడా అభిషేకం చేయించడం వల్ల సకల దోషాలంతా కూడా నివారణ కలుగుతుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. తైలాభిషేకం అంతా కూడా ఇక్కడ శనీశ్వరుడికి ప్రతినిత్యం కూడా శనివారం రోజున మరియు శని త్రయోదశి రోజున అంతా కూడా ఆచరించడం వల్ల మీ జాతకరీత్యా ఉండే సకల దోషాలంతా కూడా నివారణ కలుగుతుంది. శనీశ్వరుడికి, రాహుకి, బృహస్పతికి, బుధ భగవానుడికి, చంద్ర భగవానుడికి అంతా కూడా ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. తద్వారా రాజయోగం కలిగి వస్తుంది. రాజశ్యామల యజ్ఞాతిక్రతులు కానీ, జాతకరీత్యా ఎటువంటి దోషాలున్నా కానీ, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, రాజశ్యామల యజ్ఞాతిక్రతులు కానీ, ప్రధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు శ్రీ సూక్త విధానంగా విశేషమైన ద్రవ్యాలతోటి యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల, జపాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. బృహస్పతికి ప్రీతికరంగా, శుక్రుడికి ప్రీతికరంగా దానాలు చెయ్యాలి. ప్రధానంగా గోమాత సేవల భాగంగా ప్రతినిత్యం కూడా గోమాతకి 27 ప్రదక్షిణాలు ఆచరించడం, పుష్టభాగం దగ్గర మహాలక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది కావున మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా, గోమాతకు ప్రీతికరంగా పంచగావ స్వరూపంగా ఉంటుంది. గోమాత అంతా కూడా కామధేను స్వరూపంగా ఉంటుంది కావున గోమాతకు ప్రతినిత్యం కూడా అర్చన విధానం చేయడం, గోపు పూజ ఆచరించడం, గోమాతకి ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఎవరైతే గనక గోమాతనంతా ఇప్పుడు విశేషంగా అర్చిస్తూ ఉంటారో మంచి పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం అంతా కూడా బృహస్పతి ఇక్కడ పంచమ స్థానంలో మార్పు చెందడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. రాజ్యోగం కలిసి వస్తుంది. ప్రతినిత్యం కూడా రాహుకేతు ప్రీతికరంగా ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు ఉండే ప్రాంతం దగ్గర ఎక్కడైతే జోడునాగులు ఉంటాయో, సర్పాలంతా కూడా ప్రతిష్ఠ చేసి ఉంటాయో అక్కడ ఆవునైతో దీపారాధన చేయడం, ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల సర్పదోష నివారణ కలుగుతుంది. రాహుకేతు దోషాలంతా కూడా నివారణ కలుగుతుంది. రాహుకి ప్రీతికరంగా మినువులు దానం చేసుకుంటూ ఉండాలి. అదృష్ట యోగం కలిసి వస్తుంది. విదేశంలో స్థిరత్వం లభిస్తూ ఉంటుంది. రాజయోగం కలిసి వస్తుంది. ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేస్తూ ఉంటారో మీకంతా కూడా పుణ్యప్రాప్తి కలుగుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేణ సంతుష్టాయ నమః. ఓం దత్తాత్రేయాయ స్మరణ మాత్రేణ సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. అదృష్టయోగం కలిసి వస్తుంది. అధికంగా లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క సినీ రంగంలో వాళ్ళకి కానీ IT రంగంలో వాళ్ళకి కూడా ఇక్కడ చూసుకుంటే మే 28వ తారీఖు నుంచి మీకంతా కూడా నవంబర్ 25వ తారీఖు దాకా అధికంగా లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన పుణ్యప్రాప్తితోటి ధనయోగం సిద్ధించడానికి, అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. శుభకార్యాల కోసం ఖర్చులు పెరుగుతుంటాయి. వివాహాది శుభకార్యాల కోసం కానీ, విదేశానయం కోసం కానీ, పిల్లల యొక్క చదువు కోసమైనా కానీ ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. తద్వారా మీరంతా కూడా ఈ యొక్క పుణ్యమైన కార్యక్రమాల కోసం ఖర్చులు విపరీతంగా పెడుతూ ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే వివాహాది శుభకార్యాలు ఈ సంవత్సరంలో జరగడానికి ఆస్కారం ఉంటుంది. మీనరాశి జాతకులకైతే కనుక మంచి అదృష్టయోగం కలిసి వస్తుంది. కార్యసిద్ధి కలుగుతుంది. అమ్మవారి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించి ఖడ్గమాల స్తోత్రాన్ని పౌర్ణమి వేళలో చేస్తూ ఉండడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. శ్రీమాత్రే నమః.